కామారెడ్డి జిల్లా కేంద్రంలో తెలంగాణ పౌర స్పందన వేదిక రాష్ట్ర కమిటీ మరియు రాష్ట్ర అధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి అధ్యక్షతన తెలంగాణ రాష్ట్ర ప్రజా రథయాత్ర ద్వారా కామారెడ్డి జిల్లా రావడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలు నిలబడాలని, ప్రభుత్వ పాఠశాలను పెంచాలని, చదువుల్లో అంతరాలు పోవాలి అనే లక్ష్యంతో తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో రథయాత్ర చేపట్టినటువంటి తెలంగాణ పౌర స్పందన వేదిక మాజీ ఎమ్మెల్సీ రాష్ట్ర అధ్యక్షుడు అలుగుబెల్లి నర్సారెడ్డి తెలిపారు. కార్యక్రమంలో టీఎస్యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు ఆకుల బాబు, ఉపాధ్యక్షులు నీరడి నారాయణ, కోశాధికారి రూప్ సింగ్, ఎస్టీయూ జిల్లా అధ్యక్షులు Arun, D T F Prabhakar, S F I Arun, C I T U నాయకులు చంద్రశేఖర్, వెంకట్, అంబేద్కర్ సంఘం అధ్యక్షులు గంగారం, గౌరవ అధ్యక్షులు Kothapalli Mallanna, Yellareddy division incharge Surender, Bahujana Aikya Vedika జిల్లా కన్వీనర్ ఖ్యాతం సిద్దరాములు, బాంసేపు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుబాసి నరేందర్, బామ్ సేఫ్ జిల్లా అధ్యక్షులు గౌతమ్, సభ్యులు శ్రీనివాస్, యేసురత్నం, బాలయ్య, శ్రీహరి, ప్రభాకర్, ఎస్సీ ఎస్టీ ఉపదేశంగా టీచర్స్ పాల్గొన్నారు.
అన్ని మంచిగా ఉంటే పిల్లలకు అంతా మంచిగా ఉంటుంది. అది మనం తల్లిదండ్రులు పోయి చెక్ చేయించుకోవాలి. చెక్ చేయించుకొని మంచిగా చూస్తే బాగుంటుంది. మనం పోవు కాబట్టి గవర్నమెంట్ పోతుంది కదా, నా కొడుకు వస్తుంది కదా, చదివియం మనం. అదే అన్ననే చదువు పోతుంది. మనం ప్రైవేట్ స్కూల్ పోతే వచ్చినా సరే నీ పైసలు కట్టిన హోంవర్క్ చేస్తున్నావా చేస్తలేవా అని చూస్తాం కంపల్సరీ. అప్పుడు కూడా గవర్నమెంట్ చేస్తే పిల్లలు అట్లనే చేస్తారు. మనం లక్షలు పెట్టి చదువు చదివించినా ఏం లాభం లేదు. గవర్నమెంట్ స్కూల్ అలానే చదివించాలి. కానీ మనం కంపల్సరీ నేను స్కూల్లో పదిహేను.
చాలా ఉన్నాయి, ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి, ప్రభుత్వ కాలేజీలు ఉన్నాయి. ఇప్పుడు ఈ పిల్లవాడికి రూపాయి ఫీజు లేదు, అన్ని ప్రభుత్వం ఇస్తుంది. శివ ప్రభుత్వ బడులను పరిరక్షించుకుందాం. గ్రామాల్లో ఉన్నటువంటి మన పిల్లలు ప్రభుత్వ బడులలోనే చేర్పించి ప్రభుత్వ విద్యను, ప్రభుత్వ బడులను బలోపేతం చేద్దామని ప్రచార యాత్రలో భాగంగా అలుగుబెల్లి శ్రీ అలుగుబెల్లి నర్సిరెడ్డి గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతూ ప్రభుత్వం విద్య వల్లనే, ప్రభుత్వ బడుల వల్లనే పేద మధ్యతరగతి విద్యార్థులందరికీ కూడా చదువు అందుతుంది, అది నాణ్యమైన విద్య అందాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా తను తిరుగుతూ కామారెడ్డికి రావడం నిజంగా గొప్ప విషయం. వారికి ఇక్కడ ఉన్నటువంటి టిఎస్యూటీఎఫ్ మరియు అన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో స్వాగతం పలుకుతున్న చప్పట్లతో మనం స్వాగతం పలుకుదాం.
ఈ ఎమ్మెల్సీ గారు నర్సిరెడ్డి గారికి ప్రధానంగా విద్యను, విద్యా సంస్థలను, ప్రభుత్వ విద్యా సంస్థలను పరిరక్షించుకోవాలనేటువంటి, తర్వాత ప్రశ్నించే గొంతులను సమీకరణ చేయడం అనేటువంటిది చాలా సంతోషదాయకం. వాస్తవానికి ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి చాలా అధ్వానంగా ఉంది. సార్ అన్నట్టు ప్రశ్నించే గొంతులతో పాటు మరి అన్నీ పెరుగుతున్నా కూడా ఆ స్కూళ్ళ సంఖ్య పెరగకపోవడం, అదేవిధంగా మేమేమనుకుంటున్నామంటే శాసన సభ్యులు ఎవరైతే ఉన్నారో శాసనసభ్యులు వాళ్ళ పిల్లలు కానీ, లేకపోతే ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు కానీ, ఆర్డీఓ పిల్లలు కానీ, కలెక్టర్ పిల్లలు కానీ అందరూ కూడా ప్రభుత్వ పాఠశాలల్లో చదివితే తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలలు బాగుపడతాయి, సంఖ్య కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే
గౌరవనీయులు పెద్దలు అలుగుబెల్లి నర్సిరెడ్డి గారు, అదేవిధంగా ఆ వేదిక సభ్యులందరికీ కూడా కామారెడ్డి జిల్లా సాదర స్వాగతం తెలుపుతా ఉన్నాం. సార్, ఒక మంచి మంచి నిర్ణయంతో మీ యొక్క యాత్ర బయలుదేరింది. ఖచ్చితంగా అన్ని వర్గాల ప్రజలు మేమందరం స్వాగతిస్తున్నాం. ఎందుకంటే ఈ దేశంలో మనిషికి ఒక సందర్భంలో తినడానికి తిండి లేకున్నా పర్వాలేదు, వేసుకోవడానికి బట్టలు లేకున్నా పర్వాలేదు, మనిషి ఆత్మ గౌరవ గౌరవంతో బతకాలి అని అంటే ఖచ్చితంగా కనీస అవసరం విద్య. విద్య అనేటువంటిది ఈ రోజులలో పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది. కొంతమంది ఆ పెట్టుబడిదారుల చేతులకు విద్య ఒక
ఘనంగా స్వాగతం పలికినందుకు పేరు పేరున వారందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చదువులు అనేవి అందరికి ఒకే రకంగా ఉండాలి. చదువులు డబ్బును బట్టి ఉండొద్దు, చదువుకోవాలి తప్ప చదువు కొనటం మంచిది కాదు అనేది తెలంగాణ పౌరస్పందన వేదిక నుంచి మీకు చెప్పే మాటలు. నేడు మీరు అందరూ కూడా చూస్తున్నారు, అనిపిస్తుంది గవర్నమెంట్ బడి అన్నిటికంటే మంచి బడి. ఒక మాట చెప్పాలంటే ఈ రోజుల్లో ఇంటికి చుట్టం వచ్చినా, పక్కన వచ్చినా, స్నేహితురాలు వచ్చినా, ఎవరు వచ్చినా, పిల్లలు వచ్చినా వెంటనే థమ్స్అప్, స్ప్రైటో, డివో ఏదో కూల్ డ్రింక్ తెచ్చి వస్తూనే ఉంటారు. అప్పుడప్పుడు మీరు టీవీలో కూడా చూస్తుంటారు, కూల్ డ్రింకులలో క్రిమి సంహారక మందులు అంటే పత్తి చేలో కొట్టే మందు, అటువంటి మందులు కొద్ది కలుపుతారని. కొద్ది కలుపుతారు కాబట్టి ప్రాణానికి హామీ ఏమి ఉండదు, ప్రాణం ఏం పోదు. కానీ కొద్ది కలిపారు కాబట్టి ప్రాణానికి మంచి అయితే కాదు. అయినా అందరు ఇంటికి వస్తే కూల్ డ్రింకే తెస్తున్నారు. తేడా కాదు, ఎవరైనా తెచ్చిపోయకపోతే ఇంటి దానికి పోతే ఒక కూల్ డ్రింక్ అన్న పోయలేదు అంటారు.